శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అమ్మ నిన్నటి పాసనంలో ఐదవ గోపిక నిద్రలేపింది. ఈరోజు అమ్మ చక్కగా గుణంలో అలాగే రూపంలో అందమైనటువంటి గొప్పదైనటువంటి గోపికను నిద్రలేపుతుంది ఈనాడు. అయితే ఈ గోపిక అక్కడ ఊర్లో ఉన్నటువంటి అందరి యొక్క మన్నులను పొందేటువంటి గోపిక. వీరి వంశములో పెద్దలందరూ కూడా కర్మనిష్ట కలవారు. స్వధర్మాన్ని చక్కగా ఆచరించడమే శ్రేయస్సు అని భగవద్గీత చెప్పినట్టుగా తమ జాతి ధర్మమైనటువంటి పశుపోషమును ఎంతో శ్రద్ధతో చేసేవారు వీళ్ళంతా కూడా. వీళ్ళ యొక్క కుల వంశీకులందరూ కూడా. ఆ కృష్ణుణ్ణి పొందుటకు నేను వ్రతం చేయడం ఏమిటి, సాక్షాత్తుగా ఆ కృష్ణుడే నన్ను పొందడానికి ఆయన్నే వ్రతం చేయాలనేటువంటి మనస్సు కలిగింది. నిర్భయంగా పడుకునేటువంటి తల్లి ఈరోజు పడుకున్నటువంటి గోపిక అన్నమాట. కొంచెం అహంతో ఉన్నటువంటి తల్లి అన్నమాట. అలా ఈనాడు ఈ గోపికను, ఇలాంటి గోపికను నిద్రలేపుతుంది ఆండాల్ తల్లి అక్కడ ఉన్నటువంటి గోపికా బృందం చేత. కత్తు కరవై కనంగల్ పలకరందు, లేగదూడలు కలిగినటువంటి చాలా ఆవుల మందలకు పాలు పిండే సమర్థులు ఈ గోపిక యొక్క వంశం గురించి చెబుతుంది ముందుగా ఆండాల్ తల్లి. వీరికి ఉన్నటువంటి పశు సంపద ఎంతటిదంటే ఆవులను లెక్కించలేక ఆవుల యొక్క మందలు కలిగినటువంటి వారు అని చెప్పారనమాట. ఇక్కడ ఆవుల యొక్క మందలు అంటే దశరథ మహారాజుడు యొక్క సైన్య బలం ఎలా ఉండేది, రథములు, ఏనుగులు, గుర్రాలు ఇలా ఎన్ని ఉన్నాయో చెప్పలేక అదిగో రథకుంజరవాజిమాన్ అన్నట్లుగా రథములు, ఏనుగులు, గుర్రములు కలవాడు అని చెప్పారు. అంటే మనకు ఏదైనా కలదు అంటే కలవాడు అని చెప్పింది ఎక్కువగా ఉంటే అలా చెప్తారనమాట. ఇక్కడ కూడా ఇలా పశు సంపద ఎట్లా ఉందంటే ఫలానా ఒక వెయ్యి ఆవులు, ఒక వెయ్యి ఇలా చెప్పలేదు. ఇక్కడ ఆవుల మందలు కలిగినటువంటి వాళ్ళు అని కూడా ఇక్కడ సంబోధిస్తుంది తల్లి. శ్రీరామచంద్రుడి యొక్క గుణాలు లెక్క పెట్టలేం మనము. అలాగా కూడా ఆ మహారాజు యొక్క శ్రీరామచంద్ర స్వామి యొక్క గుణాలు లెక్క లెక్క పెట్టలేక ఆ రాముడే గొప్పవాడు అని చెప్పి బహవో నృప కళ్యాణ గుణాః పుత్రస్య సంతతే, నీ కుమారుని కళ్యాణ గుణాలు అనేకములని అన్నారు. వేదం వేదము కూడా ఇలా చెప్తుంది. అజాయమానో బహుధ విజాయతే అంటే జన్మలేనటువంటి వాడు పరమాత్మ ఎన్నో విధ ఎన్నో విధాలుగా జన్మించి అంటే అవతరించి ఉన్నాడు. అలా పైన చెప్పినటువంటి సందర్భాలలో దశరథుడి సైన్యాన్ని, అట్లాగే రాముని యొక్క గుణాలను, పరమాత్మ యొక్క అవతారాలను ఇట్లాగా ఎన్నెన్నో ఎన్నెన్నో లెక్కించలేక వారు అనేకములు అనేటువంటి దాన్ని మనకి సంబోధిస్తారు మన పెద్దలు. అనేకంగా ఉన్నాయి అన్నట్లుగా ఇక్కడ వీళ్ళ ఆవులు కూడా లెక్కలే లెక్క చేయక ఆవుల మందలు వరుసగా ఉన్నాయి అని చెప్పారు. అలా ఆ ఆవులన్నింటినీ పాలు పితికేటువంటి సామర్థ్యం కలిగిన వాళ్ళు ఈ యొక్క గోపిక యొక్క వారికి ఉన్నటువంటి కుల వంశీకులు అందరూ కూడా. శత్తార్తిలడడియ చెన్ను సెరు చెయ్యం, శత్రువుల బలము నశించేటట్లుగా ఎదిరించి యుద్ధము చేసేటువంటి వంశము ఈ యొక్క గోపాలకుల యొక్క వంశం అన్నమాట. వీరిని నమ్ముకున్న వారిని చక్కగా వీరికి చక్క భగవంతుణ్ణి నమ్మిన వారిని శ్రీకృష్ణుని ఒకవేళ ప్రేమిస్తే వారికి ఆ భగవంతుణ్ణి వంటి ద్వేషించే గుణము లేదు, శత్రువులుగా ఉంటారు. అలానే వీరు కూడా ఎవరైతే భగవంతుణ్ణి ద్వేషించే వారిని పరమాత్మ తన శత్రువులాగా భావిస్తాడో అట్లాగా వీరు కూడా ఎదుటి వాళ్ళని శత్రువులాగా భావించి వాళ్ళని మంచి సామర్థ్యం కలిగిన వాళ్ళని ఓడించేటువంటి సామర్థ్యం కలిగిన వాళ్ళు వీళ్ళ యొక్క కుల కుల వంశీకులు. అట్లాగే అదిగోండి పాండవులను ద్వేషించేవారు కౌరవులు. శ్రీకృష్ణ పరమాత్మ వారికి శత్రువులాగా భావించారు అనమాట. కౌరవులకి శత్రువులాగా భావించారు. శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్తే కౌరవుల వద్దకు వెళ్ళాడు. శ్రీకృష్ణుడి కోసం దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణుడు వీళ్ళందరూ కూడా చక్కగా తదీయ ఆరాధనకి రమ్మని పిలుస్తారన్నమాట. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వీళ్ళ ముగ్గురింట్లో తినకుండా విదురుడి ఇంటికి వెళ్తాడనమాట. అప్పుడు దుర్యోధనుడి కోపం వచ్చి కృష్ణ శ్రీకృష్ణుని పిలిచి, హే కృష్ణ, నేను ఇక్కడ మహారాజును, మా ఇంటికి రాలేదు. సరే, భీష్మాచార్యుడు జ్ఞానవృద్ధుడైనటువంటి భీష్మాచార్యుడు వాళ్ళ ఇంటికి కూడా నువ్వు ఎందుకు వెళ్ళలేదు? అట్లాగే ఇదిగోండి జ్ఞాన జ్ఞానవృద్ధుడైనటువంటి ద్రో ద్రోణాచార్య స్వామి వాళ్ళ ఇంటికి కూడా నువ్వు వెళ్ళలేదు, ఎందుకు విదురుడింటికే వెళ్ళావు అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారనమాట, వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా శత్రువుల ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు. అందుకు ఇక్కడ విదురుడి ఇంట్లో భోజనం చేస్తాడనమాట. ద్విషదండం నభోక్తవ్యం ద్విషంతం నైవ భోజే, శత్రువు పెట్టినటువంటి అన్నము తినరాదు, శత్రువుకి అన్నం కూడా మనము ఇతరుల శత్రువులకు మనం పెట్టరాదనమాట అని శ్రీకృష్ణ పరమాత్మ తన భక్తులను ద్వేషించే వారిని పరమాత్మ తన శత్రువులాగా భావిస్తాడు. అలా శత్రువులను మట్టి పెట్టగలేటువంటి బల కలిగిన వారు ఈ యొక్క గోపాలకులు అందరూ కూడా. కుత్తమండ్రిల్లాదా, అంత గొప్పదైనటువంటి అలానే ఎటువంటి దోషము లేని గోపాల వంశానికి పుట్టిన దానమ్మ అని లోపల గోపికను కీర్తిస్తుంది బయట నుంచి ఆండాళ్ తల్లి. కోవలర్థం పొరుకొడియే, నీ యొక్క గోపవంశమునందు ఉన్న బంగారు తీగ అని గోపికను చక్కగా మంచిగా సంబోధిస్తుంది. పుత్తరవల్హుల్ పునమయిలే పోదరాయ్, అదిగోండి పుట్టలోని సర్పం వంటి పడగ నాగపడగ వంటి నితంబం కలిగిన దానా, అట్లాగే అడవిలో నెమలిలాగా కేశ సౌందర్యం కలదానా అని లోపల ఉన్నటువంటి గోపికని మంచి సౌందర్యాన్ని కీర్తిస్తుంది ముందుగా ఆండాళ్ తల్లి. శ్రీరామచంద్రుణ్ణి కూడా ఇలా కీర్తిస్తారు. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. అంటే పురుషులకే మోహింపబడేటటువంటి సౌందర్యం కలిగిన వాడు రామచంద్రస్వామి. అట్లాగే బయట ఉన్నటువంటి గోపికలందరూ కూడా లోపల ఉన్నటువంటి గోపికను తలుచుకొని వీళ్ళందరూ కూడా మోహింపబడేటటువంటి సౌందర్యం కలిగింది లోపల నిద్రిస్తున్నటువంటి గోపిక. లేచి రావమ్మ పోదరాయ్, లేచి రావమ్మ అని పిలుస్తుంది ఆండాల్. శుత్తు తోళిమారెల్లారం వందు, చుట్టాలు అట్లాగే చలికత్తలు గోపికలు మేమంతా వచ్చి ఉన్నాం తల్లి. నిన్ ముత్తం పొహుందు, నీ ముందుకు వచ్చి నీ వాకిటిన మేము చేరినాము అని చెబుతుంది ఆండాల్ తల్లి. అట్లాగే ముగిల్ వన్నన్ పే ముందుకు వచ్చి నీ వాకిటిన మేము చేరినాము అని చెబుతుంది ఆండాల్ తల్లి. అట్లాగే ముగిల్ వన్నన్ పేర్పాడ, ఇదిగోండి నీలమేఘం లాంటి నీలమేఘం శ్యామవర్ణుడైనటువంటి చక్క చక్కగా నీలాకృతిగా ఉన్నటువంటి ఆ యొక్క శ్రీకృష్ణుణ్ణి మనము కీర్తిద్దాం. వచ్చి నువ్వు రావమ్మా, సిత్తాదే పేసాదే అలా కీర్తించుటకు నువ్వు చక్కగా పలుకుతూ లేకుండా ఇక్కడ ఉన్నావేమిటి అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికను ఆండాల్ తల్లి ముందుగా ఇలా ప్రశ్న వేస్తుంది. శల్వ పెండాటి, ఓ సంపన్నురాలగు మాయమ్మ, నీ ఎత్తు కొరంగం పొరులేలో, ఇదిగోండి నీ నిద్రను నీ నిద్రకం అర్థమేమిటి, లేచి రావమ్మా అని చెప్పి ఈనాటి గోపికను చక్కగా నిద్ర లేపుతుంది. ఎందుకు అంటే ఆండాల్ తల్లి ఇక్కడ మనకి చక్కగా విషయం ఎందుకు చెప్తుంది అంటే భగవంతుణ్ణి పొందాలి అంటే వ్రత సాధకురాలు ఎంతోమంది కావాలి. నేను ఒక్కోని వెళ్ళి భగవంతుని పొందుతా అంటే ఆయన మనకి ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఇదిగోండి మీ అందరిని ముప్పై మందిని భగవంతుడు అంటే ఏంటో చెప్పి ఆ భగవంతుని తీసుకొని వెళ్ళి అర్పించామనుకోండి, ఆ భగవంతుడు ఆనందాన్ని చెంది అప్పుడు ఫలితాన్ని ఇస్తాడు. ఆ భగవంతుడు భగవంతుడే ఆనందం చెందాలంటే మలా మనలాంటి గోపికలు మరెన్నో మరెంతో మంది ఇక్కడ కావాలన్నమాట. అలాగే ఆ యొక్క ఆండాళ్ తల్లి కూడా ఈ లోకానికి చక్కటి విషయాలను చెబుతూ ముప్పై పాసురాలను పాడి ఈరోజు ఆరవ గోపికను నిద్రలేపి వ్రత సాధకురాలను అందరిలో ఆరవ గోపికను నిద్రలేపి ఇంకొక వ్రత సాధకురాలని తయారు చేసింది ఆండాళ్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః.